ఖండిస్తున్నాం. ఎందుకంటే చట్టపరంగా న్యాయపరంగా కౌశిక్ రెడ్డి అనే మా చట్టసభలో ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు ధర్మంగా చెప్పింది ఏంటంటే, నువ్వు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అంటున్నావు కదా, దానికోసం నీ ఇంటికి వస్తా, నీ కండవ కప్పుతా, పది గంటలకు వస్తా, కండవ కప్పుతా, నీ దగ్గర టిఫిన్ చేస్తా అని చెప్పి ఒక స్నేహపూర్వక స్నేహపూర్వకమైన వాతావరణంలో చెప్పితే పోలీస్ వాళ్ళు ప్రభుత్వానికి అక్రమంగా ప్రభుత్వాన్ని ఆదేశాలనుసారం నడుచుకొని ప్రభుత్వానికి లొంగిపోయి హౌస్ అరెస్ట్ చేశారు. కౌశిక్ రెడ్డి అనే మా ఎమ్మెల్యే గారిని హౌస్ అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్ చేసినప్పుడు ఆయనకు రక్షణ కల్పించవలసిన బాధ్యత పోలీసులది. అట్లా రక్షణ కల్పించకుండా ఏం చేసి అరికపూడి గాంధీ అనేటోడు తెలంగాణకు వలసవాది, శేర్లింగంపల్లిలో ఉంటాడు. శేర్లింగంపల్లి నుంచి మా కౌశిక్ రెడ్డి ఇంటికి పోయేంత వరకు కూడా అతనికి రక్షణ కల్పించి లైన్స్ క్లియర్ చేసి ఇంటికి పోయి దాడి చేసేంత వరకు పోలీసులు నిద్రపోతున్నారా అని అడుగుతున్నాం. ఈ విధంగా కా అవి నిద్రపోకుండా అక్కడికి పోయిన తర్వాత రాళ్లతోటి మన కోడిగుడ్లతోని టమాటాలతోటి దాడి చేసి ఆయనను గాయపరిస్తే గాయపరిచిన గూండాలను అరిక అరికపూడి గాంధీ అనే ఎమ్మెల్యే గుండాను అరెస్ట్ చేయకుండా మళ్ళా మా హరీష్ రావు పరామర్శ చేయడానికి ఇంటికి పోతే హరీష్ రావు గారిని అరెస్ట్ చేసి పోలీస్ కమిషనరేట్లో పెట్టి రాత్రి వరకు అర్ధరాత్రి వరకు ఉంచుకోవడం ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం. ఇది అసలు ప్రజాపాలన లేకపోతే గూండాల రాజ్యమా, రౌడీల రాజ్యమా, ఏం అర్థం అవట్లేదు ప్రజలకు. ఇదంతా కేవలం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారు ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను దారి మళ్లించడానికి చేస్తున్నటువంటి తెలంగాణలో అరాచకాలు సృష్టించుకుంటూ ఆ కాలం గడుపుతున్నటువంటి ఇది. ఆరు గ్యారంటీల వైఫల్యం ఎక్కడ, ఆరు గ్యారంటీల గురించి ప్రజలు ఎక్కడ అడుగుతారో అని చెప్పి తెలంగాణ ప్రజలను హైడ్రా పేరుతో మరి ఇలాంటి అరాచకాల పేరుతో దారి మళ్లించుకుంటూ పబ్బం గడుపుతున్నటువంటి ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి గూండా ప్రభుత్వం నశించాలి, రౌడీ రాజ్యం నశించాలని చెప్తా ఉన్నాం.
జై తెలంగాణ.
ఓకే.